మన అందరిళ్లలోనూ వాడకుండా పక్కన పెట్టేసిన జాకెట్ ముక్కలు చాలానే ఉంటూ ఉంటాయి కదండి. వీటితోటి ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ చూడనటువంటి మంచి మంచి ఐడియాస్ అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ పార్ట్ 1 షేర్ చేశానండి, ఇది వచ్చేసి పార్ట్ 2. ఒకవేళ మీలో ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఫస్ట్ ఐడియా చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ పట్టు ముక్కలు అంటాం కదండి, సిల్క్ జాకెట్ ముక్కలు, అది తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకుని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా మడత పెట్టి కట్ చేసుకోవడం వల్ల ఒకేసారి పీసెస్ అన్నీ కట్ అయిపోతాయి. విడివిడిగా కట్ చేసుకునే పని లేకుండా మొత్తం అన్ని పీసెస్ ఒకేలాగా కట్ అయిపోతాయి. ఇలా స్క్వేర్ షేప్లో ఉండాలండి. దీనికి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అంటూ ఏమీ లేదు, కానీ ఒకవేళ మీకు మెజర్మెంట్ కావాలంటే 5 by 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. అంటే నాలుగు వైపులా కూడా 5 ఇంచెస్ ఉండేలాగా, 4 to 5 inches ఉండేలాగా చూసుకోండి. ఇలా నేను నా దగ్గర మల్టీ కలర్ ఉంటే అవే తీసుకుని కట్ చేసుకున్నానండి. మన దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుని ఒక కార్డ్బోర్డ్ పీస్ మీద ఇలా బౌల్ పెట్టుకుని రౌండ్గా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి 6 పీసెస్ అవసరం అవుతాయి. సో నేను 6 అట్ట ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. వీటికి ఇప్పుడు వేస్ట్గా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని అతికించేసుకోవాలండి. ఒకవైపు మాత్రమే గ్లూగమ్ అప్లై చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇలా సైడ్స్ కట్ చేసుకుని బ్యాక్ సైడ్ టర్న్ తిప్పేసుకుని అతికించేసుకోవాలి. ఏదైనా క్లాత్ పర్వాలేదండి, బ్యాక్ సైడ్ మనం ఈ విధంగా అతికించేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక ఉలన్ తీసుకున్నానండి. ఇది మడత మీద తీసుకున్నాను. మడత మీద 2 మీటర్లు ఉండేలాగా, 2 మీటర్లకి కొంచెం ఎక్కువ ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఈ స్క్వేర్ షేప్ ఉన్నాయి కదండి, వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఉలన్ మధ్యలో పెట్టుకుని గ్లూగన్ హెల్ప్ తోటి అతికించేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర గ్లూగన్ లేకపోతే గనక మామూలుగా మిషన్ మీద అయినా కూడా కుట్టేసుకోవచ్చు, పై వైపున అలాగే కింద వైపున. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనం కట్ చేసుకున్నటువంటి పీసెస్ అన్నీ కూడా అతికించేసుకోవాలండి. అయితే నేను ఇక్కడ మల్టీ కలర్ తీసుకున్నాను కాబట్టి దాని ప్రకారం నేను అంటే కలర్స్ చూసుకుని అతికించుకున్నాను. మీ దగ్గర 2-3 కలర్స్ ఉంటాయి, అంటే రెడ్, గ్రీను, ఎల్లో అలా తీసుకున్నట్లయితే ఒక రెడ్, ఒక గ్రీన్, ఒక ఎల్లో అలా కూడా మీరు చేసుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ రెడ్ గ్రీన్ అన్నా తీసుకోవచ్చు. మన దగ్గర ఏ ఉంటే వాటితోటే డెకరేట్ చేసుకోవచ్చు అండి.
సో ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ, ఏం లేదండి, సమోసా ఆకారంలో ఇలా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకుంటున్నాం అంతే. మడత పెట్టుకుని మధ్యలోకి ఉలన్ వచ్చేలా చూసుకుని గమ్ హెల్ప్ తోటి అతికించేసుకుంటున్నాము. ఇలా అతికించుకున్న తర్వాత లాస్ట్లో మనం తయారు చేసుకున్నటువంటి అట్టముక్క ఉంది కదండి, అట్టముక్కని ఇలా రివర్స్లో పెట్టి అతికించేసుకుని పైన నా దగ్గర చీర ప్యాచెస్ ఉన్నాయండి. చీర పాడైపోయింది కానీ ప్యాచెస్ ఉన్నాయని చెప్పేసి నేను కుట్లు ఇప్పేసి పక్కన పెట్టుకున్నాను. మీరు నమ్ముతారో నమ్మరో, కొన్ని సంవత్సరాలుగా వీటిని నేను దాస్తున్నాను. సో ఆ ప్యాచెస్ ఉంటే ఇప్పుడు వీటిని వాడుతున్నానండి. ఇవి లేని వాళ్ళు ఏం చేయాలనేది కూడా చూపిస్తాను. మన దగ్గర ఇలాంటి కుట్టించుకున్నటువంటి వర్క్ జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి. మన పెద్దవాళ్ళు సిల్క్ చీరలు కడతారు కానీ దానిపైన వచ్చే వర్క్ బ్లౌజెస్ కట్టరు కదా. సో అలాంటి వాటిని తీసుకుని పైన ప్యాచెస్ ఉన్నాయి చూసారా, వాటిని యూజ్ చేసుకోవచ్చండి. మీరు కింద వైపున అట్టముక్క కానీ లేదంటే ఇలాంటి బిర్యానీ బాక్సెస్కి వచ్చే మూతలు కానీ పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్యాక్ సైడ్కి
పెట్టేసుకుని గ్లూ గమ్ తోటి అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత మన అట్టముక్కలకి ఎలా అయితే క్లాత్ వేసుకున్నామో అలాగే బ్యాక్ సైడ్ కూడా క్లాత్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే రివర్స్ అయినప్పుడు కూడా అందంగా కనిపించడం కోసం. సో అలా అయినా కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదు అంటే ఓన్లీ బిర్యానీ బాక్స్కి వచ్చి మూత తీసుకుని దానికి పెయింట్ వేసుకుని మీ దగ్గర ఉన్నటువంటి స్టోన్స్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు అండి. అన్నీ రౌండ్గా ఉండాలని రూల్ లేదు. ఒకటి స్క్వేరు, ఒకటి రౌండ్ షేప్లో, ఒక ట్రయాంగిల్, సో ఎలా వచ్చినా కూడా బాగుంటుంది. నేను అంతేనండి, మంచి డెకోర్ అయితే రెడీ అయిపోయింది. వీటిని మీరు మీ ఇంట్లో చిన్న చిన్న పార్టీస్, ఫంక్షన్స్ జరిగినప్పుడు, లేదు అంటే ఫెస్టివల్స్ టైంలో మనం బ్యాక్ డ్రాప్స్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదా, తయారు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు కూడా మీరు వీటిని వాడుకోవచ్చండి. అవసరమైనప్పుడే పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం కింద అట్ట ముక్కను తయారు చేసాం కదా, దానికి పైన తాడంతా చుట్టేసుకుని ఒక కవర్లో పెట్టుకుని దాచుకోవచ్చు. కావాల్సినప్పుడు మీరు తీసుకుని డెకరేట్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
ఐడియా నెంబర్ 2, నేను చూపిస్తున్నటువంటి జాకెట్ ముక్క చూడడానికి బాగుంది కానీ కొంచెం సిల్క్ మిక్స్ అయిందండి, దేనికి పని చేయదని చెప్పి మంచి డిఐవై అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ దీన్ని సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టేసుకోండి. ఇలా మడత పెట్టేసుకుని సైడ్లు జాయింట్ చేసుకోవాలి. పైన కారా ఉంటుంది కాబట్టి మడత అవసరం లేదండి. ఒకవేళ లేదు అంటే మడత పెట్టుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ చేసుకుని రివర్స్ చేసుకుని కింద వైపు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైన్స్ డ్రా చేసుకున్నాను. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ డ్రా చేసుకుని దానిపైన కుట్టేసుకోవాలి. అలాగే పై వైపును కూడా ఒక హ్యాంగర్ పెట్టుకుని వెనక తిప్పి కుట్టేసుకోవాలి. అంతేనండి, మంచి డిఐవై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బెడ్కి ఒక సైడు వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్ లోపలికి వెళ్ళే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నైట్ టైం మనం మొబైల్ చూసే అలవాటు ఉంటుంది కదా చాలామందికి. సో చూసిన తర్వాత మొబైల్ పెట్టుకోవడానికి, లేదంటే స్పెట్స్ పెట్టుకోవడానికి, బుక్స్ చదివే అలవాటు ఉంటుంది. సో బుక్స్ పెట్టుకోవడానికి అలాంటి వాటికి వాడుకోవచ్చండి.
ఈ పాకెట్స్ అనేవి మీకు ఏ సైజులో కావాలంటే చూసుకుని దాన్ని బట్టి మార్క్ చేసుకోవచ్చు. మీ దగ్గర మిషన్ లేకపోతే గ్లూ గమ్తో కూడా అతికించేసుకోవచ్చు, లేదంటే చేతితో కుట్టుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
ఐడియా నెంబర్ 3, నేను ఇక్కడ కాటన్ జాకెట్ ముక్కలే తీసుకున్నానండి. అయితే కాటన్ చీరలో వచ్చే జాకెట్ ముక్కలు పలుచగా ఉన్నాయనో లేకపోతే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయనో పెద్దవాళ్ళు కుట్టించుకోవాలి కదా, ఆ జాకెట్ ముక్కలు ఇప్పుడు నేను చూపించబోయే ఐడియాకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. అలా కొన్ని జాకెట్ ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక అట్ట ముక్కను తీసుకుని 5 ప్లేట్లు తీసుకున్నానండి. పెద్ద సైజు ఒకటి, అంటే బాగా పెద్ద సైజు ఒకటి, దానికంటే చిన్న సైజు, దానికంటే చిన్న సైజు, అలా నేను 5 ప్లేట్స్ తీసుకున్నాను. ఫస్ట్ 3 ప్లేట్స్ కూడా పెద్ద సైజులు 3 తీసుకున్నాం కదా, ఫస్ట్ 3 ప్లేట్స్ కూడా ఒక్కొక్క ప్లేట్కి ఒక్కొక్క రౌండ్ మాత్రమే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. లాస్ట్ 2 మాత్రం ఒకటి 4 పీసులు, ఒకటి 5 పీసులు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మొత్తం మనకి 12 పీసెస్ వస్తాయండి. మీకు లాస్ట్లో కట్ చేసి చూపిస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇలా ఈ అట్ట ముక్కలు మనం ఇంటికి కావాల్సిన సామాగ్రి ఏవైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. ఇప్పుడు నేను తీసుకున్నది అయితే గ్రైండర్ కొన్నప్పుడు వచ్చినది. సో అలాంటి అట్ట ముక్కలు ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, వాటి పాడేయకుండా దాచుకుంటే ఇలాంటివి ఏమైనా హోమ్ డెకోర్ డిఐవైస్ చేసినప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదేవిధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి అట్ట ముక్కల్ని నేను ఒకదాని మీద ఒకటి పెట్టి చూపిస్తున్నాను. దీన్ని బట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది నేను ఎలా కట్ చేసుకున్నాను అనేది. చూస్తున్నారు కదా, ఫస్ట్ 3 ఒక్కొక్కటి, తర్వాత 4, తర్వాత 5 కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ అట్ట ముక్కలకి బ్లౌజ్ పీసెస్ అయితే అతికించేసుకోవాలండి. అట్ట ముక్కకి గ్లూ గమ్ అప్లై చేసుకుని ఫస్ట్ బ్లౌజ్ పీస్ మీద పెట్టేసుకుని చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా కట్ అవుతుందండి. తర్వాత చుట్టూ కూడా కట్ చేసుకుని బ్యాక్ సైడ్ కూడా గమ్ అప్లై చేసుకుని వెనక సైడ్ తిప్పేసి అతికించుకోవాలి. ఈ వెనకాల ఖాళీ ఉన్న వైపు కూడా క్లాత్ అనేది వేసేసుకోవాలండి. ఇలా మిగిలిన వాటికి కూడా సేమ్ ఇదే విధంగా అతికించేసుకోవాలి. మీ దగ్గర చాలా బ్లౌజ్ పీసెస్ ఉంటే కనుక ఒక్కొక్క అట్ట ముక్కకి ఒక్కొక్కటి వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఆల్టర్నేట్గా వేసుకోవచ్చు. ఇలా జాకెట్ ముక్కలు అన్నీ అతికించేసుకున్న తర్వాత ఒకసారి కింద పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. దేని తర్వాత ఏది పెడితే బాగుంటుంది అని చెప్పి అడ్జస్ట్ చేసుకుని తర్వాత వాల్కి అయితే స్టిక్ చేసుకోవాలి వెనకాల డబుల్ ప్లాస్టర్ హెల్ప్ తోటి. అంతేనండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అన్నీ ఇంట్లో వేస్ట్గా పక్కన పెట్టేసినటువంటి వాటితోటే మంచి వాల్ డెకోర్ అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 4. ఈ ఐడియాకి మాత్రం కొంచెం ట్రెడిషనల్ కలర్ ఉండి దాని మీద డిజైన్ ఉన్నవి తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అంతా కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా వెడల్పు 8 ఇంచెస్ అండి, 8 ఇంచులు, అలాగే పొడవు వచ్చేసి 35 ఇంచులకి నేను మార్క్ చేసుకున్నాను. 35 ఇంచులు ఎందుకు అంటే మన గుమ్మం సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలండి. వెడల్పు అయితే ఏ సైజ్కైనా 8 ఇంచెస్ అయితే సరిపోతుంది. పొడవు మాత్రం 35 ఇంచులు నాకు కరెక్ట్గా సరిపోయిందండి. సో పొడవు 35 ఇంచులు, అలాగే వెడల్పు 8 ఇంచులు ఉండేలాగా ఈ పీస్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని పీస్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. దీన్ని ఇలా యారో షేప్లో కట్ చేసుకోవాలి. దీని మెజర్మెంట్ ఎంత అంటే ఈ పొడవు వచ్చేసి 4 సెంటీమీటర్స్, సైడ్స్ వచ్చేసి 4.5, ఈ కార్నర్స్ వచ్చి 2.5 సెంటీమీటర్స్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇలా నేను ఒక 7 పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. మీ గుమ్మానికి ఎన్ని పడితే అన్ని. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి క్లాత్ని లోపల వైపు ఇలా మడిచేసి కుట్టేసుకోవాలి. రెండు వైపులు కూడా అంతే. ఇప్పుడు దీన్ని రివర్స్లో మడత పెట్టేసి ఓపెన్ ఉన్న వైపు కుట్టేసుకోవాలండి. కుట్టేసుకుని రివర్స్ తిప్పేయాలి. రివర్స్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అనుగుడు కుట్టు అంటాం కదా, అలాగా రెండు వైపులా కూడా వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ ఇలా మీరు కుట్టలేని అనుకుంటే మీ దగ్గర ఏదైనా బార్డర్ ఉంటే, శారీ బార్డర్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ యారో షేప్లో కట్ చేసుకున్నటువంటి కార్డ్బోర్డ్స్ ఉన్నాయి కదండి, సో ఇది ఏదే షేప్లో ఉందో అదే షేప్లో క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా క్లాత్ కట్ చేసుకుని ఈ కార్నర్స్లో వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్స్ ఇచ్చేయాలండి. కార్నర్స్లో కటింగ్స్ ఇస్తే ఈజీగా మనం ఫోల్డ్ చేసుకోవడానికి అవుతుంది. ఇప్పుడు గమ్ హెల్ప్ తోటి చుట్టూ కూడా అతికించేసుకోవాలి. ఒకటే బ్లౌజ్ పీస్తో చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీ. బయట నుంచి మనం ఎక్స్ట్రా కొనవలసిన పనేమీ లేదు. ఒక జాకెట్ ముక్క ఉంటే సరిపోతుంది. దీని ప్లేస్లో మీరు ఏదైనా ట్రెడిషనల్ గిఫ్ట్ పేపర్స్ ఉన్నా కూడా, అంటే ట్రెడిషనల్ లుక్ వచ్చే పేపర్స్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదంటే కలర్ పేపర్స్ అలాంటివి వేసుకుంటే ఇంకా మీరు ఎక్స్ట్రా చేయాల్సి వస్తుంది. ఇదైతే ఓన్లీ బ్లౌజ్ పీస్ కార్డ్బోర్డ్తో మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి.
సో ఈ ఉగాదికి లేదంటే శ్రీరామనవమికి ఈ టైంలో అందరి ఊర్లో చాలామంది దగ్గర జాతర జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మీరు ఇంటిని అలంకరించుకోవాలంటే కనుక ఇలా ట్రై చేయొచ్చు. గమ్తో అతికించుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఇంకా ఖాళీ ఉంది కదండి, ఖాళీలో కూడా క్లాత్ అనేది అతికించేసుకొని కార్డ్బోర్డ్ అనేది కనిపించకుండా అతికించేసుకోవాలి. ఇలా మొత్తం 7 పీసెస్ నేను కట్ చేసుకున్నాను. 7 కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉలెన్ తీసుకున్నానండి. సేమ్ కలర్లో నాకు ఉలెన్ ఉంటే ఉలెన్ తీసుకున్నారు, మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలరు. దీన్ని ఒక 20 సార్లు ఇలా చుట్టేసుకుని చేతికి ఒకవైపు ముడి వేసేసుకోండి, అలాగే ఇంకొక వైపు కట్ చేసుకోండి సమానంగా. సేమ్ ఉలెన్ తోటి నేను ముడి అనేది వేసేసుకుంటున్నాను, ఇంకొక వైపు సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోండి. ఇలా నేను 7 కట్ చేసుకున్నానండి. దీని ప్లేస్లో మీ దగ్గర ఏవైనా హ్యాంగర్స్ ఉంటే అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఊలన్నీ మనం తయారు చేసుకున్నటువంటి అట్టముక్కకి సూది దారం పెట్టుకుని కుట్టేసుకోవాలి కింద వైపు వేలాడేటట్టు. ఇలాగే మిగిలిన 7 కూడా తయారు చేసుకోవాలండి. మీ గుమ్మానికి ఎన్ని పడితే అన్ని చూసుకుని కట్ చేసుకోవాలి. నాకైతే 7 పట్టాయి, 7 to 8 పడతాయి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్నటువంటి క్లాత్ ఉంది కదండి, దానిపైన గ్లూగన్ హెల్ప్ తోటి వీటిని అతికించేసుకోవాలి. ఫింగర్ గ్యాప్ ఇచ్చుకుంటూ అతికించుకోవాలండి. కొంచెం గ్యాప్ ఇస్తేనే అందంగా ఉంటుంది, మరీ పక్క పక్కన పెట్టేసినా కూడా అంత నీట్గా ఉండదు. కనీసం ఒక ఫింగర్ గ్యాప్ ఉండేలాగా చూసుకుని అతికించుకోండి. ముందుగానే నేను కొలుచుకొని ఎన్ని పడతాయని కొలుచుకుని దాన్ని బట్టి నేను కట్ చేసుకున్నానండి. ఈ మాత్రం సైజ్ అయితే అందరి గుమ్మాలకి సరిపోతాయి. చూసారు కదండి, మనం ఏ మాత్రం ఎలాంటి డిజైన్గా ఏమీ వేయలేదు, జస్ట్ ఓన్లీ బ్లౌజ్ పీస్ తోటి తయారు చేసాము. మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఈరోజు నేను చూపించినటువంటి ఐడియాస్లో మీకు ఏ ఐడియా బాగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఐడియాస్ కావాలనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. So thanks for watching.